బాక్సాఫీస్ దగ్గర మన Guruji last movie stylish star Allu Arjun తో అలా వైకుంఠపురంలో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేసిందంటే లాస్ట్ టెన్ ఇయర్స్ లో సంక్రాంతి ఫెస్టివల్ ని పర్ఫెక్ట్ గా వాడుకుందనే చెప్పాలి.
టే
సరిలేరు నీకెవ్వరు, అలవైకుంఠపురంలో సినిమాలు రెండు వేల ఇరవై బాక్సాఫీస్ దగ్గర ట్రేడ్ వర్గాలకి సైతం షాక్ ఇచ్చేలా కేవలం ఒక్క సంక్రాంతి ఫెస్టివల్ కే మన టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్ కన్నా ఎక్కువ కలెక్షన్లు వచ్చాయంటే వందేళ్ల సినిమా చరిత్రలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి రెండు వేల ఇరవై సంక్రాంతి ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
కేవలం ఉంది.
అల వైకుంఠపురంలో cinema icon star Allu Arjun ఒక పర్ఫెక్ట్ కంబ్యాక్ మూవీ అని చెప్పాలి.
కి లి
పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా తెలుగు లాంగ్వేజ్ లో రిలీజ్ అయ్యి మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై ఐదు కోట్ల బిజినెస్ అయితే చేసింది.
ది
పద్నాలుగు రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఆల్మోస్ట్ నూట పది కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించింది. అంతేకాకుండా రెండు వందల ఇరవై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు కూడా కేవలం పదిహేను రోజుల్లోనే సాధించింది. రెండు వేల ఇరవై బాక్స్ ఆఫీస్ దగ్గర రాజమౌళి సినిమాల తర్వాత all time Tollywood blockbuster గా అల వైకుంఠపురంలో సినిమా ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
ఆ
ట్రేడ్ వర్గాల నుంచే కాకుండా యుఎస్ఏ ప్రీమియర్స్ నుంచి కూడా ఈ సినిమాకి all time blockbuster talk తోనే అల వైకుంఠపురంలో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ ని సాధించింది.
కూడా
ఈ సినిమాతో పోటీగా రిలీజ్ అయిన సరిలేరు నీకెవ్వరు సినిమా కూడా రెండు వేల ఇరవై బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయింది.
the కూడా
అల వైకుంఠపురంలో సినిమా తర్వాత Trivikram మరియు Mahesh babu కాంబినేషన్ లో వచ్చిన సినిమా గుంటూరు కారం. కలేజా సినిమా తర్వాత దాదాపు పదమూడు సంవత్సరాల గ్యాప్ తీసుకొని Trivikram ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ తో ప్రేక్షకుల ముందుకైతే వచ్చారు.
కొని రు
సంక్రాంతి సీజన్ గురూజీకి బాగా కలిసి రావడంతో గుంటూరు కారం సినిమాని కూడా పొంగల్ కి భారీ పోటీలో అయితే రిలీజ్ చేశారు.
తో రు
ప్రీమియర్ షోల నుంచే డిజాస్టర్ టాక్ తో స్టార్ట్ అయిన ఈ సినిమా కేవలం పద్నాలుగు రోజుల్లో సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ రేంజ్ కలెక్షన్లు అయితే సాధించేసింది.
మా the
అల వైకుంఠపురంలో cinema blockbuster talk box office దగ్గర పదిహేను రోజుల్లో నూట పది కోట్ల షేర్ ని సాధిస్తుంది.
తో తే
గుంటూరు కారం సినిమా డిజాస్టర్ టాక్ తో పదిహేను రోజుల్లో నూట పదకొండు కోట్ల షేర్ ని సాధించి సంక్రాంతి విన్నర్ గా నిలిచింది.
చి సు
సూపర్ స్టార్ Mahesh babu కి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాస్ ఆడియన్స్ లో ఏ రేంజ్ లో అయితే క్రేజ్ ఉందో ఫ్యామిలీ ఆడియన్స్ లో అంతకు మించి డబుల్ ఊర మాస్ క్రేజ్ అయితే ఉంది. గుంటూరు కారం సినిమాకి టాక్ తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథమే పట్టారు.
కి
గుంటూరు కారం సినిమా ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ రెండు వందల ముప్పై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించేసింది.
the
box office దగ్గర గుంటూరు కారం సినిమా సాధిస్తున్న దిమ్మ తిరిగే కలెక్షన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ లో సూపర్ స్టార్ కి ఉన్న క్రేజ్ మన తెలుగు సినిమా ట్రేడ్ వర్గాలను సైతం షాక్ అయ్యేలా చేస్తోంది.
కి కి
అల వైకుంఠపురంలో మరియు గుంటూరు కారం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.
డి.